ఇవ్వడు, ఇది చెప్పడు. అమ్మో అది చెప్తే ఎట్లా? ఇక కాంట్రాక్ట్లు బంద్, నేటి నుంచి సమ్మె, బకాయిల కోసం పోరుబాట, జనవరి నుంచి అభ్యర్థన, ఇప్పటి వరకు స్పందించని రేవంత్ సర్కార్. వచ్చేది వర్షాకాలం అయినా పట్టని ప్రభుత్వం, ఏం జరిగింది అనేది చూడాలి. ఓ కొడుకా, దీని కథ మామూలుగా లేదు. నిన్నట్టుండి దీని మీద నేను ఎంక్వైరీ చేస్తా ఉన్నా. ఇందులో భయంకరమైన విషయాలు వచ్చినాయి. ఈ కాంట్రాక్టర్ల బంద్ ఏదైతే ఉందో, వచ్చేది ఏ కాలం? వానాకాలం. వానాకాలం వచ్చినప్పుడు ఏమవుతుంది? రోడ్లు, డ్రైనేజీలు, నాలాలు, కరెంటు పోల్స్, ఇలా మహానగరం చుట్టూ బోలెడని పనులు ఉంటాయి. ఈ మెయింటెనెన్స్ అనేది చాలా ముఖ్యం. హైదరాబాద్ కానీ వరంగల్ కానీ జిల్లాలకు సంబంధించిన టౌన్లలో, గ్రామాలలో కూడా చాలా అవసరం. ఈ పనులన్నీ చేసే వ్యవస్థ కాంట్రాక్టర్ల చేతిలో ఉంటుంది. కానీ ఇప్పుడు ఇప్పుడు కాంట్రాక్టర్లు సైతం సమ్మె సైరన్ మోగిస్తే పరిస్థితి ఏంది? ప్రభుత్వం నేరుగా పోరుకు దిగారు. తమ బకాయిలను చెల్లిస్తేనే పన్నులు జరుపుతామంటున్నారు. పన్నులన్నీ బంద్ పెట్టి నేటి సమ్మెకు దిగారు. గత పన్నులకు సంబంధించి పదమూడు వందల యాభై కోట్ల బిల్లులు రావాల్సి ఉందని, వాటిని రిలీజ్ చేయాలని జీహెచ్ఎంసీ కాంట్రాక్ట్ అసోసియేషన్ ప్రతినిధుల డిమాండ్ చేశారు. ఒక్క పేరుకు ఒక పక్క పేరుకుపోతున్న బకాయిలతో తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ అప్పులు పెరిగిపోయాయని బాధపడుతూ ఉంటే, మరో పక్కన కొత్త ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి ఆత్మస్థైర్యాన్ని కూడా దెబ్బతీస్తుందని వాపోయారు. అయితే ఇది ఒక పంచాయతీ ఉంటే దీంట్లో ఇంకొక నిజం కూడా దాగి ఉన్నది. మరి చాలా మంది తెలియదు, దీని వెనుక బోలెడన్ని రహస్యాలు దాగి ఉన్నాయి. మనోళ్ళు ఏమనుకుంటారంటే ఏమున్న తీయ అనుకుంటారు, కానీ ఇక్కడ పెద్ద సమస్య వచ్చి పడింది. అయితే ఈ హైదరాబాద్కు సంబంధించిన జిహెచ్ఎంసీకి సంబంధించి ఒక కాంట్రాక్టర్ అండి, ఒక కాంట్రాక్టరు మనకు ఫోన్ చేసిండు. ఈయన ఏం చేసిండంటే స్వయాన అధికారి దగ్గరికి పోయిండు. నా నా కళ్ళ ముంగట జరిగిన చర్చ ఇది. అధికారి దగ్గర పోయి, సార్ ఎట్లా సార్, మా భార్య దగ్గర ఉన్న పుస్తల తాడు మంగళసూత్రంతో పాటుగా ఏది ఇంకా బంగారం, ఏది గాజులు కానీ రింగులు కానీ చెవు కమ్మలు కానీ గోపితాడు కానీ దాంతోపాటు నక్లెస్ కానీ అన్నీ కుదవెట్టిన కుదవెట్టి బ్యాంక్ లోన్ తెచ్చి డ్రైనేజ్ పని చేసిన సారు. నేను చేసిన డ్రైనేజ్ పని ఎంత అనుకుంటున్నారు అంటే ఓ ఇరవై ఐదు లక్షలు చేసిన సారు. ఇది దీనికి పైసలు ఇర్రి అంటే దీనికి ఒక మంత్రిని కలవడానికి పోతారు వీళ్ళు. ఆ మంత్రి ఎంత జాదుగాడంటే ఆ మంత్రి ఏమంటాడంటే దీంట్లో పదిహేను శాతం అడుగుతాడు కమిషన్, పదిహేడు శాతం కమిషన్ అడుగుతాడు. ఇలా అడిగితే ఇక నేను చేసిన దాంట్లో నాకేం మిగులుతుంది, అప్పుల కుప్ప తప్ప అని కాంట్రాక్టర్ కన్నీళ్ళతోనే వస్తాడు. సరే ఇదంతా కాదు, రేవంత్ రెడ్డిని కలుద్దామని సీఎం అపాయింట్మెంట్ అడుగుతారు వీళ్ళు. సీఎం అపాయింట్మెంట్ అడిగితే ఇక ఎట్లుంటుంది అంటే ఓ శ్రీ రేపురా అనేది ఓ ధోరణి ఉంటుంది చూడు, తలుపు మీద రాసుకుంటాం ఓ శ్రీ రేపురా అన్నట్టుగా. అట్లనే వీళ్ళ పరిస్థితి కూడా గదే అవుతుంది. ఓ శ్రీ రేపురా అన్నట్టుగానే వీళ్ళని ఏం చేసిల్లంటే రేపు కలుద్దాం. ఎప్పుడు? ఇది ఇప్పటి పంచాయతీ కాదు, మీకు అందరికీ తెలుసు కదా, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణి.
వీళ్ళు అందులో మెమరాండం ఇస్తారు. వీళ్ళు ఇక్కడితోనే ఆగుతుందా, మంత్రులకు ఇస్తారు. అక్కడితో ఆగుతుందా, సీఎంను కలిసి కార్యక్రమాలు చేస్తారు. అయినా కూడా వీళ్ళకు అపాయింట్మెంట్ ఎడసారు. ఇక చేసేది ఏముంటుంది, వీళ్ళు ఏమీ చేయక దిక్కు తోచక వీళ్ళ ఆఖరికి ఇట్లా ధర్నా చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అంటే వీళ్ళు ఏంది, జిహెచ్ఎంసీ పరిధి అని కాదు, ఎక్కడైనా కూడా వీళ్ళు మెయింటెనెన్స్ కాంట్రాక్టర్లు అనేది ఉంటారు. ఆ డ్రైనేజ్ కానీ, నాలాలు కానీ, లేకపోతే రోడ్లు కానీ, కరెంటు పోల్స్ కానీ మెయింటెనెన్స్కు సంబంధించి వీళ్ళు చాలా చోట్ల చేస్తారు. ఇక వీళ్ళకి ఏమంటే వాళ్ళ నానా నరకాలు యాగి యాగి తిప్పుతున్నారట. ఇక చివరికి వీళ్ళు ఏం చేసేది లేక ఇగో గిట్ల ధర్నా చేయబట్టే. ఇక అర్థమైందా రేవంత్ రెడ్డి ఏం చేయడని వాళ్ళే అంటున్నారు. ఏ అన్న గాయన వల్ల ఏమవుతుందన్న, గాయనతో మనం ఏం చేస్తామన్నా అని అనే కాడికి వచ్చింది. ఇక మీరన్నా ఆలోచించుర్రి తెలంగాణ బిడ్డలారా, ఇప్పుడన్నా మీరు ఆలోచించుర్రి. ఇక గింత అన్యాయానికి గురైతా ఉంటే ఇక మనం ఏం చేస్తాం? ఇక పాపం వీళ్ళ కష్టం ఇట్లుంటే నిన్న.